గీసాల శ్రీనివాసరావు కన్స్ట్రక్షన్ పేరున కాకినాడ రూరల్ జేసీఎస్ మండల కన్వీనర్, కాకినాడ నియోజకవర్గం వైఎస్ఆర్పీ యూత్ ప్రెసిడెంట్, గ్రామ పంచాయతీ వర్క్ కమిటీ చైర్మన్ గీసాల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో మాజీ మంత్రి, కాకినాడ జిల్లా వైకాపా అధ్యక్షులు ఎమ్మెల్యే కురసాల కన్నబాబు, కాకినాడ ఎంపీ వంగ గీతా విశ్వనాథ్ చేతుల మీదుగా ఎమ్మెల్యే కార్యాలయంలో సినీ డైరెక్టర్ కురసాల కళ్యాణకృష్ణ, ఎంపీపీ గోపిశెట్టి పద్మజ బాబ్జీ, జడ్పీటీసీ నూలుకుర్తి రామకృష్ణ ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సర క్యాలెండర్ ని ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా ఎంపీపీ గోపిశెట్టి పద్మజ బాబ్జీ, జడ్పీటీసీ నూలుకుర్తి రామకృష్ణుడు మాట్లాడుతూ శ్రీ శోభాకృత నామ సంవత్సర మార్గశిర బహు పంచమిని పురస్కరించుకొని నూతన సంవత్సరంలో ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో తులతూగాలని, నియోజకవర్గ ప్రజలందరూ సంతోషంగా ఉండాలని కోరారు. ఎమ్మెల్యే కురసాల కన్నబాబు పేరున ప్రతి సంవత్సరం నూతన క్యాలెండర్ ని వేస్తూ అభిమానాన్ని చాటుకున్నారని తెలిపారు.
ఈరోజు మా జిఎస్ఆర్ కన్స్ట్రక్షన్ క్యాలెండరీ మా గౌరవనీయులైన మంత్రివర్యులైన మాజీ మంత్రివర్యులైన కన్నబాబు చేతి మీద ఆవిష్కరణ జరిగింది. అలాగే ప్రతి సంవత్సరం కూడా మేము ఇలా క్యాలెండర్ వేస్తాం. సారే దాన్ని విజయవంతంగా ఓపెన్ చేసి ప్రారంభిస్తారు. అలాగే అడ్వాన్స్గా మా నియోజకవర్గ ప్రజలందరూ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే నూతన శుభాకాంక్షలు, అందరూ ఆరోగ్యంతో అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని కోరుతూ, ఆ దేవుని భగవంతు కోరుతూ ఈ అవసరం చేసిన మా ఎంపీపీ గారికి, అలాగే జడ్పీటీసీ గారికి, మా పార్టీ ప్రెసిడెంట్ గారికి, అలాగే జడ్పీటీసీ ఎంపీటీసీలకి అందరూ కూడా రాబోయే ఎన్నికల్లో కూడా మా కన్నబాబు గారిని అఖండ మెజారిటీతో నెగ్గించారని కాకినాడ రూరల్ నియోజకవర్గ ప్రజలందరినీ కూడా మేము కోరి ప్రార్థిస్తున్నాం.
కాకినాడ రూరల్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజున మేము ఇక్కడ మా గౌరవ మాజీ మంత్రివర్యులు కురసాల కన్నబాబు గారి చేతుల మీదుగా మా మిత్రులు, మాకు అత్యంత ఆప్తులు, సన్నిహితులైనటువంటి గీసాల శ్రీనివాసరావు గారు, గంగనపల్లి సర్పంచ్ గారి యొక్క క్యాలెండర్ ఆవిష్కరించడం జరిగింది. వారికి మొత్తం ఈ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఈ యొక్క రాబోయే నూతన సంవత్సరం శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ, ఈ రాబోయే నూతన సంవత్సరంలో ప్రజలందరూ కూడా ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలతో ఉండాలని మనసారా కోరుకుంటున్నాం. రాబోయే ఎన్నికల్లో మేము కన్నబాబు గారిని అఖండ మెజార్టీతో నెగ్గించే దిశగా మేము అందరం కూడా కృషి చేస్తామని, మా వంతు కష్టపడి మేము అందరం కూడా ఆయన్ని మళ్ళీ ఎమ్మెల్యేగా నెగ్గించి మంత్రివర్యులుగా చూడాలన్న కోరికతో మా నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఉన్నారని చెప్పి నియోజకవర్గ ప్రజలందరికీ తెలియజేస్తూ, మీ యొక్క అండదండలు, మీ యొక్క సహాయ సహకారాలు మా కన్నబాబు గారికి ఎల్లవేళలా ఉండాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.